శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని అరవై ఎనిమిదవ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. భుజాశ్లేషాన్నిత్యం పురదమయతు కంటకవతీ తవగ్రీవా ధత్తే ముఖకమలనాళశ్రియమియం స్వతః శ్వేతాకాలాగరుబహుళ జంవాలమలినా మృణాలీలాలిత్యం వహతి యదధోహారలతికా.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత యొక్క కంఠ వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించుతున్నారు. ఆచార్యులు వారి భావన: హే భగవతి, నీ యొక్క కంఠనాళము నీ యొక్క కంఠనాళము తామర కాడవలే ఉన్న కంఠము, త్రిపురాంతకుడగు నీ పతి అయిన శివుల వారి చేతులచే కౌగిలింతల వలన రోమాంచితము ఏర్పడినట్టి నీ కంఠము నీ ముఖము అనే పద్మమునకు నాళము అనగా కాడ వంటిది అగుచున్నది. సహజంగా తెల్లనిదైన ఆ కంఠానికి నల్లని అగరు చెక్క సుగంధము పూయుట చేత నల్లని వన్నె అయి దాని క్రింద ఉన్న ముత్యాల హారాలు తామర తూళ్ల యొక్క చక్కదనమును పొందుచున్నట్లున్నది. ఈ శోభలతో నీ ముఖకమలమునను పద్మము యొక్క నీ కంఠము నాళము అనగా కాడవలే శోభను ధరించుచున్నదమ్మా అని ఆచార్యుల వారి భావం.
ఇక అంతరార్థమేమనగా, శ్రీమాత ముఖము పద్మము, కంఠము నాళము, పరమశివుని ఆలింగనం వలన కలిగిన రోమాంచములు నాళము కాడనందలి పైన ఉన్న కంటకములు అనగా కేసరములు. కంఠము క్రింద పూయబడిన నల్లని అగరు గంధము చెక్క యొక్క నల్లని గంధము బురద. ముత్యాల హారాలు తామర తూండ్లు. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు శ్రీమాత కంఠంను ఇలా వర్ణించినారు. ఈ వర్ణన ఆచార్యులు వారికి తప్ప వేరే ఏ వ్యక్తికి కూడా ఎవ్వరికి కూడా సాధ్యం కాదు. త్రిగుణములు అనగా సత్వ రజ తమో గుణములు లేని వ్యక్తి లేనే లేడు. వ్యక్తి యొక్క ప్రకృతిని అనుసరించి త్రిగుణములు ప్రకోపించుతూ ఉంటాయి. పరమశివులు వారు త్రిగుణాతీతుడు. అందువలనే శ్రీమాత కంఠంను తన బాహువులచే ఆలింగనం చేసుకొనినారు. త్రిగుణములను జయించిన ఉపాసకులకు శ్రీమాత కంఠనాళము గోచరమవుతుంది. పుష్పము యొక్క కాడను పట్టుకుని పద్మము యొక్క సొగసును వీక్షించినట్లు త్రిగుణాతీత వ్యక్తులే శ్రీమాత యొక్క అనుగ్రహం పొందుతారు. ఇక సూక్ష్మ, సూక్ష్మతర, సూక్ష్మతమము ఇవి త్రివిధములు.
శ్రీమద్ భాగవకోడి.
సూక్ష్మము పంచదశి మంత్రము, సూక్ష్మతరము కామకళాక్షరము, సూక్ష్మతమము కుండలిని. శ్రీమత్ అనగా జ్ఞానమొసగు మహిమతో కూడినది. దీని నుండి వాక్ కలుగుచున్నది. శ్రీమాత ముఖము పంచాక్షరముల సముదాయముకు వాగ్భవ కూటము అగుచున్నది. శ్రీమాత పంచాక్షర సముదాయమనే ముఖమనే తామర పువ్వు వంటి కలది.
పంచదశి విద్యలో మొదటి ఐదు అక్షరములు వాగ్భవ కూటమి. వాగ్భవ కూటము. దేవీ రూపమంతా మంత్రమయమే. శిరస్సు నుండి పాదముల వరకు పంచదశి మంత్రమే. ఇందులో కన్నులు, పెదవులు, కంఠము, చెవులతో నొప్పుచు వాక్కుల పుట్టుక గల ముఖమే వాగ్భవ కూటము. అందులో కంఠము ప్రధానమైనది.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాశ్రిచేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.